బ్లాక్ బ్లాక్ చేసి కంప్లీట్ గా రాడ్లు రాడ్లు ప్లస్ అంతేనా మా కార్ ముందు కార్ పెట్టారన్నా కార్ బ్యాక్ సైడ్ ఒక కార్ పెట్టారన్నా పెట్టేసి దగ్గర దగ్గర ఒక వంద మంది పైన దిగారన్న మొత్తం వాళ్ళ పది కారంలో వచ్చారన్నా మా కార్ చుట్టూ రౌండ్ చేసేసారం రౌండ్ అప్ రాడ్లు ఉన్నాయన్న తర్వాత పెద్ద పెద్ద రాడ్లు తీసుకొచ్చినారు దాని తర్వాత కట్టెలన్నీ తీసుకొచ్చి అద్దాలన్నీ పగలడం స్టార్ట్ చేశారన్న కారుకు ఫ్రంట్ బ్యాక్ అంతా అద్దాలు ఏమి పగిలినా కూడా లోపలికి వాళ్ళు ఈ రాడ్లన్నీ పంపిలేకపోయారు బ్యాక్ సైడ్ అద్దం గట్టింగ్ కొట్టేసరికి పగిలిపోయింది పగిలిపోయేసరికి అక్కడ రాడ్లు తీసుకుని అక్కడి నుంచి మన రామ్ ఫస్ట్ తలపైన కొట్టారన్న తలపైన కొడతానే నన్ను తలపైన కొట్టేటప్పుడు నేను ఇలా ఫ్రంట్కు మూవ్ అయ్యేసరికి నా బ్యాక్ సైడ్ నా భుజం పైన గట్టికి పడింది పడుతూనే సరే అనేసి చుట్టూ రౌండ్ అయిపోయింది అనేసి డోర్ని పీకుతున్నానికి ఆ పీకలేకపోయారు డోర్స్ అన్ని సెంటర్ లాక్ చేస్తాను అంటే బండిపైన పెట్రోల్ పోసేస్తారు బండిపైన పెట్రోల్ తెచ్చుకున్నారు పెట్రోల్ పోస్తాను పెట్రోల్ పోస్తానే ఇంకా బండి ఫైర్ చేస్తారమనేసి ఇమీడియట్ గా రామ్మన్న అటు సైడ్ నుంచి దిగాను నేను ఇటు సైడ్ నుంచి దిగే లోపల ఎదురు కార్ ఉండే కార్ ఉంటేనే డ్రైవర్ ఫస్ట్ కార్ తగిలి చేశాను ఆ కార్ తగిలి చేసి సైడ్ నుంచి ఇట్లా తీసుకొని కొంచెం ముందుకు వచ్చరికి ముందు ఒక ఫిఫ్టీ టు హండ్రెడ్ మీటర్స్ లో వీళ్ళు పోలీసులు నా వాళ్ళకి ఇన్ఫార్మ్ చేశాను ప్లాన్ చేసి వెంట పోలీసులు అక్కడికి పరిగెత్తుకుంటా వెళ్ళిపోయారు అక్కడికి పోయేసరికి అంత వాళ్ళను డిస్బస్ చేసేసి రామన్ వాళ్ళందరిని దీంట్లో కార్లో తీసుకొని వచ్చారన్న కడికి మన హాస్పిటల్ తీసుకొచ్చాను ఎంటర్ అని ఎంపీ గారు అందరూ వచ్చారు ఆ పోలీసు ఆ పోలీసు అయితే జస్ట్ ఫిఫ్టీ మీటర్స్ అన్న మీ కార్ తగిలిచ్చేసి ముందు తీసుకొని పోయేసరికి అక్కడ ఒక ఎస్ఐ ఉన్నారు అన్న ఒక సిఐ ఉన్నారు ఒక ఇద్దరు ముగ్గురు పోలీసులు ఉన్నారు మా బండ్లు చూసి అంత బండి అంత కంప్లీట్ డామేజ్ చేశారు అన్న మొత్తం నాలుగు బండ్లు నాలుగు బండి కంప్లీట్ డామేజ్ అంత ఆ బండి చూసి వాళ్ళు మా దగ్గర పరిగెత్తుకుంటారు సార్ ఆ ముందుకు అట్లా కొట్టుకుంటూ వచ్చేసాను వాళ్ళ బండిని కొట్టుకుంటూ మేము ముందుకు వచ్చినా నేను ముందుకు వచ్చేసిన ఎందుకంటే దిగేస్తే మటుకు అక్కడ ఏమైపోతుంది ప్రాబ్లమ్ మొత్తం అంత మీద పడే పడతాను పడతాను ఆడ పెట్రోల్ పోసాను పెట్రోల్ కూడా పోసే సార్ అట్లా పోలీసు అయితే వాళ్ళు పరిగెత్తే ఆడికి వెళ్ళిపోయారు స్పాట్ లోకి వెళ్తారు ఇది కేవలం మనమంతా అంతేనా మనం పోయి చెప్తే కూడా వాళ్ళు అసలు వాళ్ళ ముందనే కార్లు వెళ్ళాయనా మేము అక్కడ ఉన్నామని కూడా తెలుసా పోలీసు అయినా కూడా వాళ్ళు అక్కడ స్పందించలే వాళ్ళు రాలేకపోయారు మేము మా బండ్లు చూసి ఇవన్నీ గట్టిగా ఆడిసి అప్పుడు వాళ్ళు పోయా సో కేవలం అంతే మనం స్ట్రాంగ్ ఉన్నామన్నా గట్టి చేస్తున్నాము అందరూ ఉద్దేశంతోనే అక్కడ వాళ్ళు కావాల్సి వచ్చి అసలు మేము వాళ్ళు మా వద్ద మేము వాళ్ళతో అందరితో మాట్లాడేసి కార్ వచ్చేస్తున్నాము అట్లీస్ట్ ఏదో ఎదురు వచ్చాము కలిసాము లేకపోతే మేము ఏదో ఇట్లా అనే అది కూడా లేదు మా జనరల్ అసలు వాళ్ళు మేము వైపు వాళ్ళు ఎవరు లేరు కూడా లేరు ఊర్లో జస్ట్ మేము ఊర్లో ఉన్నామని వాంటెడ్ గా ప్లాంట్ గా వచ్చారు లేకపోతే పెట్రోల్ బాటిల్స్ తో తీసుకురాల జస్ట్ వాంటెడ్ కింద వాళ్ళకి ఓడిపోతాం భయంతో

అంత ఫైనల్ అంతే అండి ఇప్పుడు డ్రెస్సింగ్ తీసుకున్నా స్కానింగ్ కూడా మళ్ళీ చేపిస్తాను చెప్పారండి ఇప్పుడు సంతోష ప్రాణ ప్రాణాళంగా ఎవరికి మీకోసం మా ప్రాణాలు అయినా ఏమైనా చేస్తామన్నా మీరు అంటే మీరు అంతే మీ బ్లెస్సింగ్స్ మీరంటే మాకు మీ అంటే మాకు ధైర్యం అన్న అంతే ఇంకా మీరు ఉంటే చాలు మాకు ఏ దానికైనా రెడీ టు ఫైవ్ తేనీ పీపుల్ అని వీళ్ళు వీళ్ళేమవుతుందన్నా మాత్రం కన్నా